Hi, hello, నమస్తే, welcome to Pavan properties. Friends, ఈరోజు మరొక ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చేసాను. ముందుగా ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ నొక్కండి. తద్వారా నేను పెట్టే ప్రతి పోస్టు మీకు నోటిఫికేషన్ ద్వారా అందించబడుతుంది. ఫ్రెండ్స్, ఇక ఈ హౌస్ యొక్క వివరాల్లోకి వెళ్ళిపోతే మీరు చూస్తున్న ఈ 126 గజాల G+1 ఇండిపెండెంట్ హౌస్ మనకు సేల్కి వచ్చిందండి. తూర్పు ఫేస్ అండి. ఇది కార్ పార్కింగు. ఇది అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. మోస్ట్లీ ఒక 1 మంత్లో కల్లా ఫినిష్ చేసిస్తారు. సైడ్స్ అందు కామన్ బాత్రూమ్ కింద వర్క్ జరుగుతుందండి. కాబట్టి మీకు ఫస్ట్ ఫ్లోర్లో చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మొత్తం 126 గజాలు, G+1 east facing. ఇది మనకు సేల్కి వచ్చింది. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ యనమలకుదురు మున్సిపాలిటీ అండి. పార్థసారథి కళ్యాణ మండపం రోడ్డు అంటారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఇది మన సేల్కి వచ్చింది. దీని ధర 1,20,00,000 చెప్తున్నారండి విత్ కబోర్డ్స్తో. దీనికి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. చూడొచ్చు, సైడ్స్ అందించి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. అలాగే ఇది హాలు, టీవీ యూనిట్ అండి. ఫాల్ సీలింగ్, ఫ్లోరింగ్ కూడా మార్బుల్తో ఫ్లోరింగ్ చేశారండి. డోర్స్ కూడా టేక్ వుడ్ డోర్స్ అండి. బెడ్రూమ్లో కూడా మీకు కబోర్డ్స్, స్లైడ్ కబోర్డ్స్ అండి, చాలా బాగున్నాయి. ఇది మన సేల్కి వచ్చింది. దీని ధర 1,20,00,000 చెప్తున్నారండి. స్లైడ్ నెగోషియబుల్ ఉంటుంది. దీని లొకేషన్ వచ్చేసి విజయవాడ యనమలకుదురు మున్సిపాలిటీ అండి. బందర్ రోడ్డుకి జస్ట్ 2.5 kmలో ఉంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం ద్వారా నా ఛానల్కి మరింత గ్రోత్ వస్తుంది. అలాగే నా ఛానల్ని మరింత మందికి ప్రమోట్ చేసే అవకాశం ఉంటుంది. అటు తప్పకుండా లైక్ చేయండి. చూడొచ్చండి, ఇది మనకు సేల్కి వచ్చింది. ఇది తూర్పు ఫేస్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పూర్తి సమాచారాన్ని అందిస్తాను. మొత్తం 126 గజాలు, G+1 plan ఉంది, బ్యాంక్ లోన్ వస్తుంది. దీని ధర 1,20,00,000 చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఇది కిచెన్ ఏరియా, ఇది వాష్ ఏరియా అండి. చాలా బాగా అందంగా కన్స్ట్రక్షన్ చేశారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనపడే నా నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు సమాచారం అందిస్తాను. అలాగే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you.